హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ సొరకాయ ఉల్లికారం కర్రీ. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. 5 వెల్లుల్లి రెబ్బలు, ఇంచు అల్లం ముక్క, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్లు కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని దానిలో మనం ఏవైతే కట్ చేసుకుని ఉంచుకున్నామో సొరకాయ ముక్కలు వేసుకుని వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. అవి ఉడుకుతున్నప్పుడు మనం ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి. అది ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని దానిలో మనం ఏదైతే మిక్సీ చేసుకున్న మిశ్రమం ఉందో దాన్ని ప్యాన్లోకి యాడ్ చేసుకుని అది మాడిపోకుండా కలుపుతూ వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అవి వేగుతూ ఉన్నప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో కొంచెం కరివేపాకు వేసుకుని కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి ఆ మిశ్రమాన్ని అంతా ఒకసారి కలుపుకొని మనం ఏదైతే ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్న సొరకాయలు ఏవైతే ఉన్నాయో సొరకాయ ముక్కలు అవి ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. ప్యాన్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. దీనిలో వాటర్ ఏమి వేయవసరం లేదు. ఆ సొరకాయలో ఉన్న కొంచెం వాటరే దీనిలో సరిపోతుంది. ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కొంచెం నూనె పైకి తేలే వరకు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అంతే. ఎంతో రుచికరమైన సొరకాయ ఉల్లికారం కర్రీ రెడీ. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.